హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను బట్టర్ స్కాచ్ ఐస్ క్రీం చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సినవి పాలు తీసుకున్నాను, 2 లీటర్ల పాలు. కొంచెం విడిగా ఒక కప్పులో పచ్చిపాలేనండి అవి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పాలని కొంచెం మనం మరిగించుకోవాలి. బాగా చిక్కగా ఉన్నాయి చూడండి. గోల్డ్ మన క్రీమ్ ఎక్కువ, ఫుల్ క్రీమ్ ఉన్న పాలను తీసుకోవాలి. దీన్ని బాగా మరిగించుకుంటూ ఉండాలి, దీన్ని తిప్పుతూ ఉండాలి, అడుగున పట్టకుండా. మనకి మనం బాండీలో విశాలంగా ఉన్న గిన్నెలో పాలు పోసి మరిగిస్తేనే బాగా వస్తుంది. స్టీల్ గిన్నెలో అయితే మాడిపోతుంది. అందుకని నేను అల్యూమినియం బాండీ పెట్టుకుని దానిలో చేస్తున్నాను. కొంచెం మరుగుతూ ఉంటుందండి ఇది. ఈలోపు మనం కార్న్ఫ్లోర్ తీసుకుని ఐస్ క్రీమ్కి కార్న్ఫ్లోర్ వాడచ్చు, లేదా మనం బయట పౌడర్ మనకి కార్న్ఫ్లోర్ కాకుండా ఇంకొకటి దొరుకుతుంది, టూటీ ఫ్రూట్ చేస్తాం, అవి కూడా వేసుకోవచ్చు. పాలు మరుగుతుంది. అలా మరుగుతుండగానే మళ్ళీ తిప్పుతూ ఉండాలండి, అడుగు పట్టకుండా ఉండడం కోసము. మనకి ఎక్కడ అడుగు పట్టకూడదు, అడుగు పడితే మాడిపోయినట్టు స్మెల్ వస్తుంది. అందుకని తిప్పుకుంటూ ఉండాలి. ఈలోపు మనం ఈ పచ్చిపాలలోనే కార్న్ఫ్లోర్ ఒక 3 స్పూన్లు వేసేసుకుందామండి. వేసుకుని దాన్ని కొంచెం మనం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పాలల్లో కలిసిపోయేలాగా కలుపుకోవాలి మనం దాన్ని. తొందరగానే మనకి ఇబ్బంది ఏమి ఉండదు, తొందరగానే కరిగిపోతుంది అది. చూడండి, మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి బాగా, ఎక్కడ మనకు ఉండలు ఉండకూడదు. అదిగోండి, మొత్తం అంతా కరిగిపోయింది దానిలో మనకి. ఇప్పుడు ఈ మరుగుతున్న పాలు సిమ్లో పెట్టుకున్నానండి. ఎప్పుడు సిమ్లో పెట్టుకుని కార్న్ఫ్లవర్ పాలు మిక్స్ చేసింది వేయాలి. అప్పుడే మనకి అది గడ్డ కట్టకుండా చిక్కగా కొంచెం మరుగుతుందన్నమాట. మనకి ఐస్ క్రీమ్కి మంచి ఫ్లేవర్ కూడా బాగుంటుంది ఇలా మనం చేసుకుంటే. అది ఫ్రూట్ సలాడ్స్లో వేసే కస్టర్డ్ పౌడర్ కూడా యూజ్ చేయొచ్చు, కార్న్ఫ్లోర్ కూడా యూజ్ చేయొచ్చు అండి మనం, బాగుంటుంది. అది ఫ్రూట్ సలాడ్స్లో కస్టర్డ్ పౌడర్ ఎల్లో కలర్లో ఉంటుంది, ఇది మనకు వైట్లోనే ఉంటుంది కార్న్ఫ్లోర్ వేసుకుంటే. ఇప్పుడు మనం దీనిలో వెనిలా ఎసెన్స్ వేసుకుందాము. చూడండి, వెనిలా ఎసెన్స్ కేక్స్కి వేసుకోవచ్చు, ఐస్ క్రీమ్స్కి వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. అందుకే నేను వేస్తున్నాను వెనిలా ఎసెన్స్. కొంచెం మరగాలి మనకి, పాలు కొంచెం దగ్గర పడాలి. చూడండి, చిక్కగా అయినాయి కదా, ఇంకొంచెం చిక్కగా అవ్వాలి. మనం తిప్పుతూ ఉండాలి.
తిప్పడం మానేసామంటే మనకు అడుగును పట్టేస్తుందండి ఖచ్చితంగా. ఇప్పుడు మనం పంచదార వేసేసుకుందామంటే దానికి ఎంత కావాలో అంత. 2 లీటర్లకి నేను కప్పున్నర తీసుకున్నాను. నాకు కప్పు పైన కొంచెం పడింది. అది చూసుకుని తీసుకోవచ్చండి, మనకి ఇందులోనే టేస్ట్ తెలుస్తుంది. మనం ఎక్కువ స్వీట్ పంచదార ఎక్కువ తీసుకున్నాం అనుకోండి ఎక్కువ స్వీట్ అయిపోతుంది. అందుకే నేను దానికి సరిపడా తీసుకున్నాను. మనం కరిగిన తర్వాత టేస్ట్ చూసుకుంటే మనకు తెలుస్తుంది. సరిపోతే మళ్ళీ వేసుకుని ఇందులోనే తిప్పుకోవచ్చండి. వేడికి కూడా పంచదార కరిగిపోతుంది మనకి. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టి క్యారమెల్ చేసుకుందాము. పంచదార వేసేసుకొని నీళ్ళు ఏం పోయక్కర్లేదండి, మనం అంతా స్ప్రెడ్ చేసేసుకొని కొంచెం హైలో పెడితే చాలు, అదే కరిగిపోతుంది తొందరగా మనకి. చూడండి, హైలో పెట్టుకున్నాను నేను, వాటర్ కూడా వేయలేదు. అది మనకి పాకంలో వచ్చేస్తుంది క్యారమెల్ లాగా. ఇది కొంచెం కరుగుతుండగానే మనము జీడిపప్పు అయితే జీడిపప్పు, లేకపోతే పల్లీలు ఉంటే పల్లీలు, ఏది వేలు ఉంటే అది వేసుకోవచ్చు. నేను జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పు వేసేసుకుని ఒక 2 నిమిషాలు మనం ఆ పాకంలో అటు ఇటు క్యారమెల్లో చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి లైట్గా. మనకు తొందరగా అయిపోతుందండి. ఒక ప్లేట్కి ముందే మనం రాసి పెట్టుకుని దీన్ని మొత్తం అంతా ప్లేట్ మీద పెట్టేసుకుంటే మనకి తర్వాత ఆరిపోయిన తర్వాత వచ్చేస్తుంది. చూడండి, అయిపోయింది ఇది. దీనిలో లాస్ట్లో మనం కొంచెం వెన్న వేసాను నేను. ఆ వెన్న వేయడం వల్ల కొంచెం సాఫ్ట్గా ఉండి బాగుంటుందని వేసాను నేను. అయిపోయింది, మనకి క్యారమెల్ రెడీ అయిపోయింది. దీన్ని మనం ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందామండి. అయిపోయింది. మనం ఒక ప్లేట్లో తీసుకుని దీన్ని చల్లారించే వరకు పక్కన పెట్టేద్దాము. ఈలోపు మనం ముందుగా ఏదైతే పాలు తీసుకున్నామో అది చల్లారిపోయినాయి కదా, వీటిని ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందాము. చూడండి, చల్లారిపోయిన తర్వాత దగ్గరికి ఎట్లా వచ్చిందో. ఇప్పుడు మనం వెన్న ఉంటుంది కదండి, పాల మీద వచ్చిన వెన్నని మనం మీగడని తీసి మనం పక్కన పెట్టుకుంటాం కదా, అది ఒక బాక్స్లో ఉంటుంది. అది తీసుకుని మనం కొంచెం కొంచెంగా మిక్సీలో వేసుకుంటూ మీగడని ప్లస్ పాలని కార్న్ఫ్లోర్ కలిపింది కదా, అది ఇది మిక్స్ చేసుకుంటూ వేసుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి ఎంత మనం గ్రైండ్ చేస్తే మనకు అంత అవుతుంది. అంటే మనకి ఇంట్లో బ్లెండింగ్ మిషన్ లేకపోయినా గ్రైండ్ చేసుకోవచ్చు, అదే మిక్సీ వేసుకోవచ్చు, బాగుంటుంది. చూడండి ఇలా వస్తుంది. దీని అంతటిని ఫస్ట్ ఒక స్టీల్ గిన్నె తీసుకుని దానిలో పోసేస్తాను మొత్తం అంతా. ఇదిగోండి ఇంత నిండా వచ్చింది. దీన్ని ఒక 4 గంటలు 3 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఒక ప్లేట్ మీద రాసింది ఇప్పుడు క్యారమెల్ మొత్తం అంతా అలా వచ్చింది. దీన్ని ఇప్పుడు మనం పొడి పొడిగా చేసుకోవాలండి. అయితే మిక్సీలో వేసుకోవచ్చు, లేదంటే మనం రోకల బండి తీసుకున్నా ఒక పేపర్ మీద పెట్టుకుని చక్కగా కొట్టుకోవచ్చు. అట్లా కూడా పొడి పొడి వస్తుంది. ఇదిగోండి అలా పొడి అయిపోయింది నాకు. దీన్ని ఐస్ క్రీమ్లో గ్రైండ్ చేసిన తర్వాత పైన వేసుకోవడానికి అలా తగులుతూ ఉంటాయి మనకి పప్పులు, బాగుంటుంది, మంచి టేస్ట్ బాగుంటుంది. చూడండి ఫ్రిడ్జ్లో 3 గంటలు 4 గంటలు తీసాను. తీసాక అట్లా వచ్చింది మనకి. కొంచెం గడ్డగట్టింది అనమాట, కొంచెం అక్కడక్కడ ఉంది. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒకసారి నేను మళ్ళీ మిక్సీ చేస్తాను. మిక్సీ వేసుకున్నాక అప్పుడు ప్లాస్టిక్ బాక్సెస్ ఉంటాయి కదా అండి, అందులో పోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అన్నమాట. మళ్ళీ దీన్ని ఒకసారి మిక్సీ చేసుకుంటే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. దీనికి ఎప్పుడైనా ఒకటికి 2 సార్లు మిక్సీ చేయాల్సి వస్తుంది ఐస్ క్రీము. చేసిన తర్వాత దీన్ని ఒక చెప్పాను కదా ప్లాస్టిక్ బాక్స్ తీసుకుంటానని, ప్లాస్టిక్ బాక్స్ తీసుకుని దానిలో ఫస్ట్ ఏదైతే గ్రైండ్ చేసానో ఫస్ట్ అది వేసేసిన తర్వాత ఇప్పుడు పైన మనం క్యారమెల్ చేసుకున్నాం కదండి జీడిపప్పుతో, అది పైన అట్లా డెకరేషన్ చేసుకుని మళ్ళీ మిక్సీ చేసుకుని మళ్ళీ అట్లా చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ మిక్సీ చేసుకున్నది మళ్ళీ దీని మీద వేస్తాను అనమాట. మళ్ళీ అట్లా డెకరేషన్ చేసుకుంటూ మనం చేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా చేసుకున్నాను. అంతేనండి, butter scotch ice cream ready అయిపోయింది. మనం ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. పాలు ఎక్కువ ఉన్నప్పుడు వేస్ట్ లేకుండా ఇట్లా మనం చేసి రెడీ చేసి పెట్టేసుకోవచ్చు. 2 బాక్సులు రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసానండి, రెడీ అయిపోయింది. డీప్లో పెట్టుకోవచ్చు, నార్మల్గా పెట్టుకోవచ్చు, మనకు గట్టిగా అవుతుందన్నమాట. బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్స్ ready అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.